హలో అందరికీ, ఇంత పవర్ఫుల్ రెమెడీని నేను కేవలం 3 రోజులు అప్లై చేశానండి. అంతే, నా జుట్టు రాలటం అయితే తగ్గిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది నా రియల్ హెయిరే అండి. నేనేమి పిక్స్ పెట్టి పెట్టడం లేదనమాట. ఇది నా రియల్ హెయిరే అనమాట. నా వీడియోస్ అన్నిట్లో మీరు చూసుకుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇవాళ ఈ వీడియోలో నా హెయిర్ గ్రోత్ జర్నీ గురించి మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఒక చిన్న లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక
చాలా మంది ఈ రోజుల్లో జుట్టు బాగా ఊడిపోతుందని చాలా ఫీల్ అయిపోతున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దాకా జుట్టు అయితే విపరీతంగా ఊడిపోతుంది, ఎన్ని వాడినా ప్రయోజనం లేదు అనుకునే వాళ్ళు నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయిపోండి. అన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గా ఉండేవే అండి. మనం ఎక్కడ బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం అస్సలు లేదనమాట. అన్నీ మన కిచెన్లో ఉండేవే, ఒక్కసారి కొనుక్కొని తెచ్చుకుంటే సరిపోతుందండి, చాలా రోజులు వస్తుందన్నమాట. హెయిర్ ఊడిపోతుందని చాలా మంది కాస్ట్లీ సిరమ్స్ అని, షాంపూస్ అని, ప్యాక్స్ అని వేసుకుంటూ ఉంటారండి. అవన్నీ కెమికల్స్తో మిక్స్ అయి ఉంటాయి కదండి. అలా కాకుండా న్యాచురల్గా మనం వీక్లీ ట్వైస్ కానీ వీక్లీ వన్స్ కానీ ఇలాగా హెయిర్ ప్యాక్స్ వేసుకుంటే మన జుట్టు అనేది అస్సలు ఊడదండి, ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అంతేకాకుండా ఎటువంటి కెమికల్ లేకుండా మనం హెయిర్ ప్యాక్ని, హెయిర్ సిరమ్ని తయారు చేయబోతున్నాం. ముందుగా ఒక బౌల్లోకి 2 స్పూన్ల మెంతులను వేసుకోండి. ముందే చెప్తున్నానండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీరు అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ చూసారనుకోండి, తర్వాత ఇది ఎలా వేయాలి, ఎంత వేయాలి, ఆయిల్ హెయిర్ మీద అప్లై చేయొచ్చా ఏంటి అనేసి మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు కదండి. ఆ డౌటే లేకుండా నేను ఎలా అప్లై చేయాలి, ఎన్ని రోజులు వాడాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, ఎలా హెడ్ బాత్ చేయాలి అనేది మొత్తం ఈ వీడియోలో వివరించబోతున్నానండి. సో అస్సలు స్కిప్ చేయొద్దు. ఇక అలానే 2 స్పూన్ల వరకు అవిసె గింజల్ని వేసుకోండి. 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల అవిసె గింజల్ని అయితే వేసుకున్నాం కదండి. అలానే ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. ఈ మెంతులు అనేవి మన జుట్టుకు అవసరమైన పోషకాలను అయితే అందిస్తాయండి. జుట్టు పొడిపారటం, చిట్లడం వంటి సమస్యలను అయితే తగ్గిస్తుంది. అలానే మన జుట్టు షైనీగా, సిల్కీగా చేస్తుంది. ఇక ఇలా వాటర్ని పోసుకున్నాం కదండి. ఇక 5-6 లవంగాలను అయితే తీసుకోండి. ఇలాగా మొగ్గ ఉన్నది, ఇలా లవంగానికి పైన రౌండ్గా ఉంది కదండి, అదైతే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అలాంటిది ఉంది తీసుకొని వేసుకోండి. ఒక 5-6 లవంగాలనైతే వేసుకోండి. ఇక బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మన హెయిర్కి మనం పవర్ఫుల్ రెమెడీని, అలానే పవర్ఫుల్ సిరమ్ని, అలానే పవర్ఫుల్ హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేయబోతున్నామండి ఈ వీడియోలో. అస్సలు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఇక ముందుగా ఇలాగా స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలన్నమాట.
అవిసె గింజల జెల్ అనేది మన హెయిర్కి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అసలు మన కుదుళ్ళు అనేవి చాలా గట్టిగా పడటానికి, అలానే జుట్టు వేగంగా పొడవుగా పెరగటానికి అయితే సహాయపడుతుందన్నమాట. వీటిలో ఉండే కొవ్వు ఆమ్లాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు జుట్టును బలోపేతం చేసి తెగిపోకుండా నిరోధిస్తుందండి. మన జుట్టు కుదులను స్ట్రాంగ్గా చేసి మన స్కాల్ప్ని ఆరోగ్యంగా ఉంచుతుందన్నమాట. అంత బాగా హెల్ప్ చేస్తుందండి అవిసె గింజలు అనేవి. ఈ అవిసె గింజలను ఇలా డైరెక్ట్గా వేసుకోకుండా పొడిలాగా చేసి మనం ఆ పౌడర్ని తేనెతో అయినా లేకపోతే పెరుగుతో అయినా కలిపి దానిని మన హెయిర్కి మాస్క్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు నా జుట్టు అయితే అండి కుప్పలు కుప్పలుగా ఊడేదన్నమాట. అసలు దువ్వెన పెట్టాలి అంటేనే భయమేసేది, చిక్కులు తీయాలి అంటేనే అమ్మో ఇప్పుడు చిక్కులు తీస్తే ఎంత హెయిర్ ఊడుతుందో అనేసి చాలా భయమేసేది అనమాట. ఇప్పుడైతే అలాగైతే లేదనమాట. చాలా హెయిర్ గ్రోత్ అయితే అయిందండి. అసలు జుట్టు రాలటం చాలా వరకు తగ్గిందనమాట. ఇక మనం స్టవ్ పైన ఒక 7 to 8 minutes వరకు బాగా మరగనివ్వండి. చూడండి, మరీ గడ్డగట్టేలాగా జల్లులాగా అయితే రాకూడదనమాట. ఇలా లైట్గా తీగలాగా వస్తే సరిపోతుందనమాట. అంటే మనకి హెయిర్ ఆయిల్ ఎలాగుంటుంది, కొంచెం థిక్గా, మరీ థిక్గా కాకుండా కొంచెం లైట్గా అలాగైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట ఈ జెల్ని. ఇలాగా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసేసుకోండి. ఇక ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత దానిని చేత్తో పట్టుకుంటే ఆయిల్ లాగైతే అనిపిస్తుందండి. అంత బాగుందన్నమాట. చాలా బాగుందండి ఈ సిరం అయితే. చూడటానికి నిజంగా ఆయిల్ లాగైతే కనిపించిందనమాట. ఇక ఈ హెయిర్ సిరమ్ని మన హెయిర్కి ఎలా అప్లై చేయాలి అనేది చెప్పబోతున్నానండి. అస్సలు స్కిప్ చేయొద్దండి, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. నా హెయిర్ గ్రోత్ జర్నీ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నానమాట. ఈ హెయిర్ సిరంలో మీరు ఎటువంటి ఆయిల్ని మిక్స్ చేయాల్సిన అవసరం అస్సలు లేదండి. ఇలాగా ఒక స్ప్రే బాటిల్లోకి అయితే వేసేసుకోండి మనం తయారు చేసుకున్న ఈ హెయిర్ సిరమ్ని. మీ దగ్గర స్ప్రే బాటిల్ లేదు అనుకుంటే మీరు కాటన్తో అయినా అప్లై చేసుకోండి. మీ హెయిర్కి, స్కాల్ప్కి, రూట్స్కి మంచిగా పాయలు పాయలుగా తీసుకుంటూ ఎంచక్కా ఈ హెయిర్ సిరమ్ని ఇలాగా స్ప్రే అయితే చేసుకోవాలన్నమాట. ఈ హెయిర్ సిరమ్ని మీ హెయిర్కి మీరు డైలీ అప్లై చేసుకోవచ్చండి. మీరు డైలీ రోజుకొక్కసారి అప్లై చేసుకోండి. ఇలాగ 1 వీక్ చూడండి, మీకు రిజల్ట్ అనేది తప్పకుండా కనిపిస్తుంది. అసలు జుట్టు రాలటం అయితే ముందుగా తగ్గిపోతుందన్నమాట. ఇక ఈ సిరమ్ని ఆయిల్ హెయిర్ మీద అప్లై చేయాలా, డ్రై హెయిర్ మీద అప్లై చేయాలా, ఎలా అప్లై చేయాలి అనేదే మీకు డౌట్ కదండి. ఈ సిరమ్ని మీరు డ్రై హెయిర్ మీద డైలీ అప్లై చేసుకోవాలి. రోజుకి ఒక్కసారి అప్లై చేసుకోండి మీ హెయిర్ మొత్తానికి. ముందుగా స్కాల్ప్కి మెయిన్ ఇంపార్టెంట్ అండి. స్కాల్ప్కి, రూట్స్కి బాగా అప్లై చేసుకోండి. ఇది అప్లై చేసుకున్నాక మీ హెయిర్ చూడండి షైనీగా సిల్కీగా కనిపిస్తుంది అనమాట.
బాగా మెరుస్తుందండి. మీకు డిఫరెంట్ కనపడాలి అంటే మీరు మీ హెయిర్కి సగం వైపు ఈ సిరంని అప్లై చేయండి, సగం వైపు అప్లై చేయకుండా ఉండండి. అప్లై చేసినకెళ్ళి మీ హెయిర్ అయితే ఎంత బాగా మెరుస్తుందన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుందండి ఆ హెయిర్ సిరం అనేది. మీరు డైలీ అప్లై చేసుకోండి. ఇక ఇలా స్ట్రైనర్ చేసిన తర్వాత ఇలాగ మిగిలిన గింజలు, ఇలా మిగిలిన పిప్పి ఉంటుంది కదండి, ఇక వీటిని మనం అస్సలు వేస్ట్ చేయకుండా పడేయకుండా మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ అనమాట, అవిసె గింజలు ఇలా స్ట్రైనర్ చేసుకున్న తర్వాత పడేయాలా, ఏం చేయాలి అక్క అని అడుగుతున్నారు కదండి. అస్సలు పడేయొద్దండి. ఇలా పడేయకుండా మనం వాటితోనే హెయిర్ ప్యాక్ని అయితే రెడీ చేసుకోబోతున్నాం. ఇక ఈ రెండింటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇక ఇందులోకి మనం గుప్పెడు వరకు కరివేపాకునైతే వేసుకోవాలన్నమాట. కరివేపాకు జుట్టు రాలడాన్ని తగ్గించి కుదుళ్లను బలంగా మార్చడంలో సహాయపడుతుందండి. కరివేపాకు తలకు ప్యాక్ లాగా వాడటం వల్ల చుండ్రు పూర్తిగా తగ్గుతుందండి. కరివేపాకు వాడటం వల్ల మన జుట్టు తొందరగా తెల్లపడకుండా అయితే చేస్తుందండి. ఇలాగా ఇందులోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకుని వేసుకోండి. మీ దగ్గర చెట్టు నుండి తీసిన అలోవెరా జెల్ ఉంటే దానిని కూడా వేసుకొని ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా స్మూత్గా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇక ఈ హెయిర్ ప్యాక్ని మీ హెయిర్కి అప్లై చేసి చూడండి, అసలు ఆ మ్యాజిక్ అనేది మీకు కనిపిస్తుందండి. ముందుగా మీరు జుట్టు రాలటం అయితే గమనిస్తారనమాట. ఏంటి ఇదొక్కసారి వాడితేనే జుట్టు రాలటం తగ్గుతుందా అని అనుకుంటున్నారు కదండి. అంత మ్యాజిక్ చేస్తుందండి ఈ ప్యాక్ అనేది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు అంత డౌట్గా ఉంది అనుకుంటే అండి ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, మెంతులు అనేవి మన హెయిర్కి ఎంత బాగా వర్క్ అవుతాయో అనేసి. నేను నిజంగా కావాలని ఏదో వీడియో కోసం చెప్పడం లేదనమాట. ఇక్కడ నేను వాడింది అవిసె గింజలు, అలానే మెంతులు, ఇంకా లవంగాలు మన హెయిర్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. ఇలాగా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదండి మనం పేస్ట్ లాగా చేసిన దానిని. ఇక ఇందులోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనెనైతే యాడ్ చేసుకోవాలి. మీరు కొబ్బరి నూనె బదులు విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటే వాటిని 2 వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ లేదు అనుకుంటే ఇలాగా ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని వేసి బాగా మిక్స్ చేసుకొని ఇక మీ హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి మన హెయిర్కి అనేది మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక ఇలాగ బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిని మన హెయిర్కి వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకోవచ్చండి. మీ దగ్గర టైం ఉంది, ఎనర్జీ ఉంది అనుకుంటే మీరు వీక్లీ 2 టైమ్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. లేదు మా దగ్గర టైం లేదు, అంత ఎనర్జీ లేదు అనుకుంటే మీరు వీక్లీ వన్స్ అయినా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం రెడీ చేసిన ఈ ప్యాక్ని అంత బాగా వర్క్ అవుతుందా, అంత బాగా పనిచేస్తుందా మన హెయిర్కి అని అనుకుంటున్నారు కదండి, బాగా పనిచేస్తుందండి. అసలు మ్యాజిక్ చేసినట్టే పనిచేస్తుందన్నమాట. మీ హెయిర్ అయితే రాలటం ముందుగా తగ్గుతుంది, తర్వాత 7 డేస్లో మీ హెయిర్ గ్రోత్ అనేది మీకు కనిపిస్తుంది. ఈ హెయిర్ సిరమ్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. మీరు అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీ హెయిర్కి ఎంచక్కా స్ప్రే చేసుకోవచ్చు. ఇక ఈ ప్యాక్ని మీ హెయిర్కి ఎలా అప్లై చేయాలి అనేది ఇక్కడ నేను చేతి పైన అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. అలాగే మీ హెయిర్కి అప్లై చేసుకోండి. ముందుగా ఆయిల్ హెయిర్ మీద అప్లై చేయాలా, డ్రై హెయిర్ మీద అప్లై చేయాలా అనేదే మీకు డౌట్ కదండి. మీరు దీనిని ఆయిల్ హెయిర్ మీద అప్లై చేస్తే మంచిది. ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకొని మూల మూలలా పాయల పాయలుగా తీసుకుంటూ ఎంచక్కా ఎవరితో అయినా హెల్ప్ తీసుకొనైనా మీ హెయిర్కి అప్లై చేసుకోండి. మీ అంతటా మీ హెయిర్కి అప్లై చేసుకోవాలి అని కష్టంగా ఉంటే ఎవరితో అయినా హెల్ప్ తీసుకొనైనా అప్లై చేయించుకోండి. ఇక ఇలా అప్లై చేసిన తర్వాత మీ హెయిర్ మొత్తానికి అప్లై చేసుకొని ఇక షవర్ క్యాప్ లాగా పెట్టేసుకోండి మీ హెయిర్కి గాలి తగలకుండా. ఎందుకంటే గాలి తగిలితే మొత్తం గట్టిగా అయిపోతుంది కదండి హెయిర్కి. అలా కాకుండా కొంచెం వెట్టిగా ఉండాలి అంటే షవర్ క్యాప్నైనా ఇలాగ కవర్తో అయినా కట్టేసుకొని అట్ట పెట్టేసుకోండి. ఈ ప్యాక్ని అప్లై చేసుకున్న తర్వాత ఒక 40 మినిట్స్ అయినా లేకుంటే ఒక 1 అవర్ అయినా అలాగే ఉంచుకొని హెడ్ బాత్ చేసుకోండి మైల్డ్ షాంపూ తోటి. ఇక ఈ వీడియోలో మీకు మొత్తం అర్థమయ్యేటట్టే ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసేయండి.